భారతదేశంలో క్రైస్తవుల మీద దాడులు జరగడానికి ప్రధాన కారణం నరేంద్ర మోడీయే అంటూ ఇండియా టుడే న్యూస్ ఛానల్లో ఒక ఆర్టికల్ వెలుగులోకి వచ్చింది. రాజ్దీప్ సర్ దేశాయ్ అనే ఒక సీనియర్ జర్నలిస్ట్ ఒక ఆర్టికల్ని పొందుపరిచారు. ఇదే ఆర్టికల్ని ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళు కూడా ఆగస్టు 15 న్యూస్ పేపర్ కనుక ఒకసారి చూస్తే ఈ యొక్క ఆర్టికల్ తెలుగులో కూడా కనబడుద్ది ఏబిఎన్ ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో. ఆ ఆర్టికల్ని మీకు అక్కడ పోస్ట్ చేస్తున్నాను చూడండి. నేను ఒకసారి చదివి వినిపిస్తా, ఒకసారి మీరు క్లారిటీగా వినండి. అసలు నరేంద్ర మోడీ క్రైస్తవుల పట్ల వ్యవహరిస్తున్నటువంటి తీరుతెన్నులు నేను చెప్పేది కాదు, స్వయంగా ఇండియా టుడే వాళ్ళు అలాగే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళు ఏం చెప్పారో అది మీకు యాజ్ టీజ్గా చెప్తాను, ఒకసారి చూడండి. మీకు పక్కన స్క్రోలింగ్ అవుద్ది, మొత్తం న్యూస్ పేపర్ అంతా మీకు పెడతా చూడండి. సో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళు ఇచ్చినటువంటి టైటిల్ ఏంటంటే క్రైస్తవులకు తప్పని వేధింపులు అని చెప్పి టైటిల్ పెట్టారు. నరేంద్ర మోడీ 2014 దేశ ప్రధానమంత్రి అయిన నాటి నుంచి భారతీయ ముస్లింల పట్ల వ్యవహరిస్తున్న తీరుతెన్నులను పలువురు ఆక్షేపిస్తున్నారు. మోదీ సర్కార్ను 2002 గుజరాత్ మతోన్మాద హింసాకాండ వెంటాడుతూనే ఉన్నది. హిందుత్వ భావజాల మెజారిటీవాద ప్రపంచ దృక్పథమే ప్రభావితం చేస్తూనే ఉన్నది. భారతీయ ముస్లింలు పరాయివారు, ప్రమాదకారులుగా ఆయన ప్రభుత్వం పరిగణిస్తున్న భావనను ప్రజలు మనసు నుంచి రూపుమాపలేకపోతున్నారు. సంఘ్ పరివార్లోని కరుడుగట్టిన తీవ్రవాదులు ముస్లింగా మోదీ ప్రభుత్వం తనపై ఉన్న ముస్లిం వ్యతిరేకతను ముద్రను వదిలించుకోలేకపోతుంది. ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం ముస్లింల పట్ల నరేంద్ర మోడీ వ్యవహరిస్తున్న తీరు అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు చెప్పినటువంటి విషయం ఏంటంటే ఎప్పటి నుండో నరేంద్ర మోడీ మీద ముస్లింలకి వ్యతిరేకతగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉంటుంది, నరేంద్ర మోడీ పనిచేస్తారని చెప్పి ముస్లింల పట్ల అనేక రకాలుగా దౌర్జన్యాలు పాల్పడేవారని చెప్పి రకరకాల వార్తలు కూడా వెలుగులోకి వచ్చాయి. సో ఇది స్టార్టింగ్ మ్యాటర్. అదే ఇక్కడ ఒక మ్యాటర్ ఉంటుంది చూడండి. హిందుత్వ ఉన్మాదులు తమ మాటలు చేతల్లోనూ ముస్లింలకు వ్యతిరేకంగా అమానుష నేరాలకు పాల్పడుతున్నారు. ఇటీవల కర్ణాటకలోని బెల్గావి నియోజకవర్గంలో శ్రీరామ సేన నాయకుడు ఒకరిని అరెస్ట్ చేశారు. ముస్లిం ప్రధానోపాధ్యాయుడు ఒకరిని అపఖ్యాతి పాలు చేసినందుకు ఒక ప్రభుత్వ పాఠశాల తాగునీరుని విషపూరితం చేసిన ఆరోపిస్తూ ఆ హెడ్ మాస్టర్ను బదిలీ చేశారన్నది శ్రీరామసేన నాయకుడిపై నమోదైన అభియోగం. ఈ శ్రీరామ సేనలు చేసినటువంటి పని ఏంటంటే ముస్లింకు సంబంధించినటువంటి ఒక ఉపాధ్యాయుడు ఉన్నాడు, ఏది బెల్గావి ప్రాంతంలో. ఆ బెల్గావి ప్రాంతంలో తాగుతున్న నీటిని విషపూరితం చేశాడని చెప్పి హెడ్ మాస్టర్ మీద అపనిందలు అభియోగాలు మోపాడు. ఆ శ్రీరామ్ సేన చేసినటువంటి పనికి ఉపాధ్యాయున్ని వేరే ప్రాంతానికి ట్రాన్స్ఫర్ చేశారు. ఇలాగా ప్రతి విషయంలో హిందుత్వానికి సంబంధించిన వాళ్ళు ముస్లింల పట్ల అనేక రకాలుగా దౌర్జన్యాలకు అరాచకాలు పాల్పడుతున్నారని చెప్పి ఈ ఆర్టికల్లో ఎవరు నేను చెప్పింది కాదు, ఏదైతే ఇండియా టుడేకి సంబంధించినటువంటి రాజ్దీప్ సర్ దేశాయ్ ఆయన చెప్పినటువంటి ఆర్టికల్లో. సో ఇప్పుడు క్రైస్తవుల గురించి కూడా ముందు ముందు మాటలు వస్తే ఒకసారి చూడండి.
భారతీయ ముస్లింలకు వ్యతిరేకంగా విద్వేష ప్రసంగాలు పెచ్చరిల్లిపోవడం ఒక సాధారణ విషయమైపోయింది. అయితే అల్పసంఖ్యాకులలో అల్పసంఖ్యాకులు అయిన భారత క్రైస్తవులతో భారతీయ జనతా పార్టీ సంక్లిష్ట సంబంధాల గురించిన మాట మంతి దేశ ప్రజలలో తక్కువే. జూలై 26న బీజేపీ పాలనలో ఉన్న ఛత్తీస్గఢ్లోని దుర్గ్ పోలీస్ స్టేషన్లో కేరళకు చెందిన ఇద్దరు క్రైస్తవ సన్యాసులు నిర్బంధించారు. అమ్మాయిలు అక్రమ రవాణా, బలవంతంగా మత మార్పులు పాల్పడుతున్నారని ఆ నన్స్పై నమోదైన ఆరోపణ. ఆ గిరిజన ప్రాంతానికి చెందిన స్థానిక బజరంగ్ దళ్ నేతలు అరెస్టైన క్రైస్తవ సన్యాసులపై ఆ తప్పుడు ఆరోపణలు చేశారు. అక్రమ రవాణాకు గురయ్యారని చెబుతున్నా అమ్మాయిలు తాము స్వచ్ఛందంగానే కేరళ నన్స్ వెంట వెళ్ళామని, నర్సింగ్ వృత్తిలో శిక్షణ పొందాలని తాము ఆకాంక్షించామని కూడా వారు స్పష్టం చేశారు. ఇక్కడ గత వారం రోజుల క్రితం కేరళకి సంబంధించినటువంటి ఇద్దరు నన్స్, మనం మదర్స్ అంటాము, అమ్మగారులు అంటాం, రకరకాల పేర్లతో పిలుస్తాం. ఇద్దరు నన్స్ నర్సింగ్కి సంబంధించి ఉద్యోగం కల్పిస్తాం, వాటికి సంబంధించి ట్రైనింగ్ ఇస్తామంటూ ఇద్దరు అమ్మాయిలు తీసుకెళ్తా ఉండంటే ఈ బజరంగ్ దళాలు వీళ్ళు అరెస్ట్ చేశారు కదా, ఛత్తీస్గఢ్లో అరెస్ట్ చేశారు కదా, కేరళకు సంబంధించినటువంటి ఇద్దరు నర్సును అరెస్ట్ చేశారని చెప్పి వార్తలు కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారాయి. ఈ నర్సు పాపం వాళ్ళకి ఏమీ తెలియదు, వాళ్ళు ఏంటి వృత్తిపరంగానే వాళ్ళని తీసుకెళ్తా ఉండంటే అమ్మాయిల్ని ఎక్స్పోర్ట్ చేసేస్తున్నారు విదేశాలకు, ఇక్కడ హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుందని చెప్పి రకరకాల కేసులు వాళ్ళ మీద పెట్టి దీని అంతటి కారణం బజరంగ్ దళాలే అని చెప్పి ఈ విషయం బయటకు వచ్చింది. ఆఖరికి వాళ్ళు నిర్దోషులు అని చెప్పి విడుదల చేశారు. ఆ ఇద్దరు తీసుకెళ్తున్నటువంటి మహిళలు క్లారిటీగా చెప్తున్నారు, మమ్మల్ని వృత్తిపరంగానే తీసుకెళ్తున్నారు తప్ప మమ్మల్ని ఏమీ ఇబ్బంది పెట్టి తీసుకెళ్ళలేదని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నా సరే బలవంతంగా కేసు మీద వాళ్ళ మీద ఫైల్ చేసి టేకప్ చేసి అరెస్ట్ చేశారు. స్థానిక బజరంగ్ దళ నాయకుడు ఫిర్యాదు మేరకే ఆ క్రైస్తవ సన్యాసులను అరెస్ట్ చేశారు. ఆ నర్సుకు మద్దతు తెలుపుతున్న వ్యక్తులకు బజరంగ్ దళ నేత జ్యోతి శర్మ బెదిరించినట్టు, కొంతమందిపై చేయి చేసుకున్నట్టు కూడా పూర్తి సాక్ష్యాధారాల వార్తలు వెలువడ్డాయి. అయినప్పటికీ పోలీసులు బజరంగ్ దళని ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి సమర్థించారు. సో అది ఆల్రెడీ తెలిసిందే, ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సపోర్ట్నెస్తోనే వాళ్ళు చేశారని కూడా వార్తల్లో మనం గత వారంలో చెప్పుకున్నాం. ఇవేవి ఆశ్చర్యమైన విషయాలు కాదు. 2023 అసెంబ్లీ ఎన్నికల సమయాల్లో నేను ఛత్తీస్గఢ్లో పర్యటించాను. నేనంటే నేను కాదు, ఈ ఆర్టికల్ రాసినటువంటి రాజ్దీప్ సర్ దేశాయ్ గారు ఛత్తీస్గఢ్లో పర్యటించారంట. అక్కడ కూడా క్రైస్తవుల పట్ల ఒక విషయం వెలుగులోకి వచ్చింది, అది కూడా చదువుతాను చూడండి. నారాయణపూర్ జిల్లాలో ఒక చిన్న గ్రామంలో గిరిజనుల బృందం ఒకదానితో మాట్లాడాను. హిందుత్వవాదులు తమను సామాజికంగా బహిష్కరించారని, తదాది తాము భయంతో బతుకుతున్నామని ఆ గిరిజనులు చెప్పారు. చివరాఖరికి తమ కుటుంబంలో చనిపోయిన వారిని ఖననం చేసేందుకు కూడా అనుమతి ఇవ్వకపోవడం లేదని వారు వాపోయారు. తిరిగి హిందూ మతంలోకి మారేంత వరకు తమకు సామాజికంగా బహిష్కరిస్తూనే హిందుత్వవాదులు అంటున్నారని వారు తెలిపారు. క్రైస్తవ గిరిజనులు గర్ వాసి కార్యక్రమాన్ని సంఘ్ పరివారిగా చాలా సంవత్సరాలుగా నిర్వహిస్తుంది. మిషనరీలు ప్రలోభ మిషనరీలు ప్రలోభాలతో గిరిజనులు బలవంతంగా క్రైస్తవులలోకి మారుస్తున్నారని వ్యతిరేకంగా క్రైస్తవ గిరిజనులు సామాజిక బహిష్కరణ తిరిగి హిందూ మతంలోకి తీసుకువచ్చేందుకు సంఘ్ పరివార్ అనుబంధ సంస్థ వారణాసి కళ్యాణ కేంద్రాలు కృషి చేస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే ఈ రాజ్దీప్ దేశాయ్ గారు ఛత్తీస్గఢ్లో పర్యటించినప్పుడు అక్కడ ఒక గిరిజన కుటుంబాన్ని కలిశారు. ఆ గిరిజన కుటుంబాన్ని కలిసినప్పుడు వాళ్ళు చెప్పింది ఒకటే, వీళ్ళు క్రిస్టియానిటీలో ఉన్నారు, ఈ క్రిస్టియానిటీలో ఉన్నారని చెప్పి ఇదిగో మీరు క్రైస్తవ్యాన్ని నమ్ముకున్నారు, మిమ్మల్ని ఈ ఊరి నుండి బహిష్కరిస్తున్నా అంటే వెలేస్తున్నాం, మీరు పొండే అని చెప్పి ఈ హిందుత్వానికి సంబంధించినటువంటి బజరంగ్ దళ్ కొంతమంది వీళ్ళందరూ కలిసి ఏం చేశారంటే బయటికి గెంటేశారు. ఆఖరికి వాళ్ళ తండ్రి చనిపోయినా సరే ఖననం అంటే దహన సంస్కారాలు చేయడానికి కూడా నిరాకరించి కనీసం పట్టించుకునే విధానం కనపడుతుంది. మళ్ళీ ఒకవేళ మీరు క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టి హిందుత్వానికి వస్తేనే గనక మళ్ళీ మిమ్మల్ని మంచివారిగా పరిగణిస్తాము అని చెప్పి అక్కడ ఉన్నటువంటి విషయాలు ఆయన ఈ ఆర్టికల్లో పొందుపరిచారు. అయితే వీళ్ళు పెట్టినటువంటి పేరేంటి తెలుసా? హిందుత్వంలో ఉండి క్రైస్తవ్యంలోకి మారిన వాళ్ళని గర్వాసి అని చెప్పి వెలేసేసి తర్వాత క్రైస్తవ్యం నుండి మరలా హిందుత్వంలోకి మారేటప్పుడు వాళ్ళని సంఘ్ పరివారిగా మళ్ళీ వాళ్ళని సామాజిక అంటే వాళ్ళు మంచిగా మారిపోయారు, వాళ్ళలో ఏ తప్పులు లేవు అని చెప్పి వాళ్ళ కాళ్ళే ముద్రించేస్తున్నారన్నమాట. అంటే దీనికి రాజకీయ పరంగా అలాగే పోలీసుల పరంగా మొత్తం ఆ బజరంగ్ దళాలకి అలాగే ఆర్ఎస్ఎస్ వాళ్ళకి ప్రభుత్వం సపోర్ట్తోనే ఇలాగ గర్వాసి అనే పేరుతో బయటికి గెంటేస్తున్నారు. మళ్ళీ సంఘవాసి అని చెప్పి మళ్ళీ వాళ్ళ దగ్గర చేర్చుకుంటున్నారు. మత మార్పిడి అని చెప్పి రకరకాలుగా క్రైస్తవులను ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ఈ యొక్క రాజదేశ ఆర్టికల్లో పొందుపరిచారు. అయితే ఇదంతా ఇప్పుడు క్రైస్తవుల మీద ప్రేమ కురిపిస్తున్నారని చెప్పి అనుకుంటారు. ఒకసారి చూడండి, ఇక్కడ ఇంకా ఒక విషయం ఉంటుంది. అనూహ్యంగా కేరళ క్రైస్తవ సన్యాసులకు బెయిల్ మంజూరైంది. రీసెంట్గా బెయిల్ మంజూరు చేసింది కూడా ఎవరో చూడండి. కేరళ ఎంపీలు కొంతమంది హోంమంత్రి అమిత్ షాను కలుసుకుని ఆ వ్యవహారంలో తక్షణమే జోక్యం చేసుకుని కోరడంతో ఆ బెయిల్ మంజూరు అయ్యింది. కేంద్ర హోంశాఖ చాలా వేగంగా స్పందించింది, సందేహం ఏమీ లేదు. ఆ క్రైస్తవ సన్యాసులు అరెస్ట్ కేరళలో రాజకీయ ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. కేరళలో కొన్ని రోజుల్లో ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి. సో ఆ కేరళ రాష్ట్రానికి సంబంధించి ఎలక్షన్ జరగబోతూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో క్రైస్తవులతో గొడవలు పెట్టుకుంటాం ఎందుకు, క్రైస్తవులతో చక్కగా ఉందాము అని చెప్పి ఇదొక ఎత్తుగడ. సో ఇది కూడా దీంట్లో కూడా ఉంటుంది. ఆ మ్యాటర్ కూడా చాలా క్లారిటీగా మొత్తం క్రైస్తవుల మీద ఏ రకంగా ప్రేమ చూపిస్తున్నారు, ఏ రకంగా దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు. ప్రేమ చూపించేది వాళ్ళే, at the same time Bajrang Dal RSS అని వాళ్ళతో రెచ్చగొట్టి క్రైస్తవం మీద దాడి చేపించేది కూడా వాళ్ళే. సో ఇక్కడ క్లారిటీగా కొన్ని విషయాలు ఇక్కడ రాశారు, చూపిస్తాను చూడండి. రాష్ట్రంలో వచ్చే ఏడాది అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. కేరళలో ఎలాగైనా అధికారంలోకి రావడానికి బీజేపీ ఆరాట పడుతోంది. క్రైస్తవులను ఆకట్టుకోవడం ద్వారా హిందూ క్రైస్తవ రాజకీయ ఒప్పందంతో అధికారాన్ని క్రైస్తవం చేసుకోవాలని చెప్పి బీజేపీ సంకల్పించుకుంది. చెప్పానా ఇప్పుడే? రాబోయే రోజులు ఎలక్షన్స్. సో ఈ ఎలక్షన్లో ఎలాగైనా సరే, ఇప్పుడు కేరళలో ఎక్కువ శాతం క్రైస్తవులు అక్కడ ఉండేది, ఎక్కువ శాతం క్రిస్టియానిటీకి సంబంధించినటువంటి విధం ఉంటుంది అక్కడ. ఎలాగైనా సరే క్రిస్టియానిటీ ఓట్ బ్యాంకింగ్ ఎక్కువ కాబట్టి ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారు, క్రైస్తవులతో తత్సమ సంబంధం చక్కగా పెంచుకుంటూ అక్కడ మన గవర్నమెంట్ని ఫామ్ చేసుకోవడానికి బీజేపీ ఎత్తుగడలని చెప్పి చాలా స్పష్టంగా రాశారు. గోవాలో సొంత బలంతోనూ, మేఘాలయ, నాగాలాండ్లో సంకీర్ణ ప్రభుత్వ భాగస్వామిగాను బీజేపీ అధికారంలో ఉన్నది. ఇవన్నీ క్రైస్తవులు అధికంగా ఉన్న రాష్ట్రాలే. ముస్లింలకు వ్యతిరేకంగా వ్యవహరించడం, ఆ మతస్థులకు అత్యధికంగా ఉన్న జమ్మూ కాశ్మీర్ను రాత్రికి రాత్రే కేంద్రపాలిత ప్రాంతాలుగా కుదించివేయడం తమ రాజకీయ ప్రయోజనాలకు దోహదం చేకూరాలని బీజేపీ భావిస్తుండవచ్చు. అయితే క్రైస్తవులను తరచూ విమర్శలకు లక్ష్యం చేసుకోవద్దు, దానివల్ల దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా తమపై విమర్శలు వెల్లవెత్తుతున్నాయని చెప్పి వాస్తవాన్ని బీజేపీ విమర్శించలేదు. ఇప్పుడు చూశారు కదా, కొన్ని కొన్ని ప్రాంతాల్లో, కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఏదైతే మేఘాలయ సంబంధిత, నాగాల్యాండ్ ఇవన్నీ క్రిస్టియానిటీకి సంబంధించినవి. క్రిస్టియానిటీతో ఎక్కువ సంబంధం కలిగి క్రిస్టియానిటీని ఎంకరేజ్ చేసుకుంటూ సపోర్ట్ చేస్తూనే మత మార్పిడి పేరుతో గొడవలు పెట్టడం కూడా జరుగుతూ ఉంది. సో దీని గురించి చాలా స్పష్టంగా ఇప్పుడు ఒక మ్యాటర్ ఉంటుంది చూడండి. ఈద్ పర్వదినం సందర్భంగా ముస్లిం మత పెద్దలు నిర్వహించే కార్యక్రమంలో ఎప్పుడూ పాల్గొనని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డిసెంబర్లో క్రిస్మస్ వేడుకల సందర్భంగా Catholic Bishops Conference Group India నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొని జీసస్ బోధనలు ప్రస్తుతించారు. ఆ దైవ పురుషుని సామరస్యం, సౌభ్రాతృత్వ సందేశాలు మానవాళికి మార్గదర్శకమైనవని పేర్కొన్నారు. అంతేకాదు, క్రిస్మస్ పర్వదినం నాడు ప్రధానమంత్రి తన నివాసంలో క్రైస్తవ మత పెద్దలకు తేనీటి విందు ఇచ్చారు. జీసస్ ప్రబోధించిన విలువలను సూచించారు. ఏ విధంగా చూసినా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్నేహపూర్వకమైన ఆకర్షణీయమైన అతిథేయి సందేశం. ఇక్కడ క్రైస్తవుల్ని ఎలా మంచి చేసుకుంటున్నారో చాలా క్లారిటీగా ఆ యొక్క ఆర్టికల్ రాసినటువంటి రాజు దేశాయ్ గారికి నిజంగా చేతులెత్తి దండం పెట్టాలండి. క్రైస్తవులకు జరుగుతున్నటువంటి అన్యాయాల్ని, క్రైస్తవులు జరుగుతున్న దాడుల్ని వాళ్ళు ఎంతలా ఎంకరేజ్ చేస్తూనే మేము సపోర్ట్నెస్గా ఉంటున్నాం, క్రైస్తవుల దాడులను అరికడుతున్నాం అంటూనే క్రైస్తవులని మీద దాడులు చేయడం చెప్పేది వాళ్ళే, క్రైస్తవులకు అండగా ఉంటూనే చెప్పేది వాళ్ళే, క్రైస్తవులకి మేము అంతా సమానం అని చెప్పేది వాళ్ళే. ఓ నాయనో, ఎన్ని వేరియేషన్స్ అండి, ఒకటా రెండా?
తిట్టేది, కొట్టేది, పెట్టేది, మళ్ళీ చితకబాదేది కూడా మొత్తం మేమే అన్నట్టు కలేసి మెలేసి కలగాపులగం చేసి మొత్తం నరేంద్ర మోడీ అన్నట్టు చాలా క్లియర్ కట్గా రాశాడు. సో ఇక్కడ చూడండి, ఒక మ్యాటర్ మాత్రం, సహనం, శాంతి, సామరస్యాల సందేశం సామాన్య క్రైస్తవులకు చేరినప్పుడు మోదీ వ్యూహాత్మకంగా ఆ అల్పసంఖ్యాకులను మొత్తంగా ఆకట్టుకునేందుకు చేస్తున్న ప్రయత్నాల వల్ల ప్రయోజనమేముంది? క్రైస్తవ సన్యాసులను, మిషనరీలను బలవంతంగా మత మార్పిడి చేస్తున్నారని బజరంగ్ దళ్ ఆరోపిస్తుంది. ఈ క్రైస్తవులు జాతి వ్యతిరేకులు, నేరస్తులు, ఇంకా అంతకంటే ఘోరమైన వారిని కూడా ఆ హిందుత్వ సంస్థ దుయ్యబాడుతోంది. చెప్పాను కదా ఇప్పుడే, ఏమైంది? ఈ బజరంగ్ దళ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు వీళ్ళు చెప్పేటువంటి వాదన ఏంటి? బలవంతంగా హిందువుల్ని మత మార్పిడి చేసేస్తున్నారు ఈ క్రైస్తవులు, ఇలాంటి వారిని ఉపేక్షించేది లేదని చెప్పి హిందుత్వ భావజాలాన్ని హైక్లో తీసుకెళ్లే విధంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు ఒక పక్కన. ఇంకొక పక్కన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ క్రైస్తవులకి సపోర్ట్నెస్గా ఉంటున్నాడు, క్రైస్తవులు మంచి చేసుకుందామని చెప్పి చెబుతూనే ఇంకొక పక్కన ఆర్ఎస్ఎస్ అలాగే బజరంగ్ దళాలని రెచ్చగొడుతూ క్రైస్తవుల మీద దాడి చేపిస్తూ ఉన్నారు. మళ్ళీ నరేంద్ర మోడీ అబ్బా ఎలా జరిగిందా, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను కదా అని చెప్పి సమానత్వం, మానవత్వం, ప్రేమ, దయ, కరుణ, శాంతి దూత అని చెప్పి యేసు ప్రభు చెప్పినటువంటి మాటలు చెప్తూ అందరికీ సమాధానం కలుగుగాక అన్నట్టు నరేంద్ర మోడీ మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఇదంతా ఉత్తుత్తుదే, నమ్మమాకండి అని చెప్పి ఈ ఆర్టికల్లో చాలా క్లారిటీగా చెప్పారు. ఇంకొక విషయం ఉంటుంది ఇక్కడ చూడండి. ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు మత మార్పిడి చేస్తున్నారు కదా, చాలా స్పష్టమైనటువంటి జనాభా లెక్కలకు సంబంధించిన ఒక విషయం. 1971 జనాభా లెక్కల ప్రకారం మతస్థులు 2.6%గా ఉన్నారంట. ఎప్పుడు? 1971. ఇప్పుడు 2025. 2020 జనాభా లెక్కల ప్రకారం 2.3% ఉన్నారు. అంటే తగ్గారే పెరిగారా క్రైస్తవులు? ఇప్పుడు మత మార్పిడి చేసేస్తే పెరగాలి కదా, మరి ఎందుకు తగ్గారు అంటే ఇది చూసారా, చాలా స్పష్టంగా ఇక్కడ కూడా రాసి దాన్ని మెన్షన్ చేశారు. క్రైస్తవ జనాభా తగ్గిపోవడానికి వారికి వ్యతిరేకత ఒక కపట ప్రచారం జరుగుతోంది. క్రైస్తవ మిషనరీలు బలవంతంగా మోసంతో నానా ప్రలోభాలతో సామూహికంగా మత మార్పులు చేయిస్తున్నారనేది ఒక తప్పుడు ప్రచారం. అల్పసంఖ్యాకులలో అల్పసంఖ్యాకులు అయిన క్రైస్తవుల పట్ల ఈ నిరాదర వ్యతిరేకతలు, విద్వేషాలు ముగింపునకు తీసుకురావడం ఎలా? ఏ క్రిస్మస్ పండుగ రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ క్రైస్తవ మత పెద్దలకు తేనెటి విందు ఇచ్చి జీసస్ మానవతను మెచ్చుకోవడం కాకుండా తమ క్రైస్తవ మత వ్యతిరేక కార్యకలాపాలకు స్వస్తి చెప్పి తీరాలని చెప్పి బజరంగ్ దళకు సరళంగా కఠినంగా హెచ్చరించాలి. ఇది జరిగే పనేనా? ఇప్పుడు చెప్పండి. క్రైస్తవులకు తేనేటి విందు ఇచ్చి నేను క్రైస్తవులకు తోడుగా ఉంటా, సమానత్వం మనం చెప్పాం కదా, సమానత్వం, ప్రేమ, కరుణ, దయ, జాలి, గుణం ఇవన్నీ సమానంగా అందరికీ మీరు పెంచాలి, పోషించాలి, చక్కగా అందరికీ తెలియపరచాలని చెప్పి నరేంద్ర మోడీ చెప్పడం, ఒక పక్కన బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్ వీళ్ళని రెచ్చగొట్టడం, ఇవన్నీ వామ్మో. అపరిచితుడు సినిమా చూసుంటే కనుక దాంట్లో విక్రమ్కి వేరియేషన్స్ ఉంటాయి చూడండి. అమాయకుళ్ళ, ఒక లవర్ బాయ్లా, ఒక విలన్లా ఎలా కనబడతాడో నరేంద్ర మోడీ గారి యొక్క ఈ యొక్క ఆర్టికల్ కూడా ఆ రకంగా ఈ రాజ్దీప్ సర్దేశాయ్ గారు తన యొక్క ఆర్టికల్లో పొందుపరిచారు. సో ఫైనల్గా ఏంటంటే నరేంద్ర మోడీ గారు నాకు ఒక విషయం అర్థం కానిది ఏంటంటే, మీరు క్రైస్తవుల మీద ప్రేమ చూపిస్తూ ఉన్నారు కదా, నిజంగా ప్రేమ చూపిస్తే ఈ ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళాలని అరికట్టచ్చు కదండి, క్రైస్తవుల మీద దాడులు జరగకుండా ఆపొచ్చు కదా. మీ ప్రభుత్వంలో మీరు అధికారంలో ఉండగా ఏయ్ అని చెప్పి ఒక్క మాట సైగ చేస్తే ఆగిపోతాయి కదా. పోలీసులు తలుచుకుంటే ఎంతండి, పారామిలిటరీ తలుచుకుంటే ఎంతండి, మిలిటరీ వ్యవహారాలు తలుచుకుంటే ఎంత? ఎవరైతే మత కలహాలు పెడుతున్నారో, మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారో వాళ్ళని అరికట్టాలంటే మీకు ఎంతసేపు? ఒక పక్కన ప్రేమ కురిపిస్తూ క్రైస్తవులకు మేము అండగా ఉంటాం, క్రైస్తవులు మేము తోడుగా ఉంటామని చెప్పి ఒక పక్కన శాంతియుతంగా కనిపిస్తూనే మరొక పక్కన మారణకాండకి సృష్టించడానికి కారణాలు ఏంటి? ఈ రోజున ఆర్ఎస్ఎస్ వాళ్ళని, బజరంగ్ దళాలని ఇలా అరికట్టడానికి ఎంతసేపు మీకు? గణాంకాలు లెక్కలు చెప్తా ఉన్నాయి చాలా స్పష్టంగా. 1971లో 2.6% ఉన్నటువంటి క్రైస్తవ్యులు ఈ 2025 వాటికి 2.3%కి ఎందుకు తగ్గారు? క్రైస్తవులు పెరిగారా తగ్గారా? మత మార్పులు ఎక్కడ జరుగుతూ ఉన్నాయి? ఎక్కడ ఏమి ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి? సో ఇప్పటికైనా సరే స్వస్తి చెప్పండి సార్. ఈ యొక్క ఒక మనిషిలో ఇన్ని వేరియేషన్లు మేము చూడలేము. కాస్త ఇప్పటికైనా సరే క్రైస్తవ్యం పట్ల నిజమైన ప్రేమ భక్తి చూపించి క్రైస్తవులకు అండగా ఉండండి. రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజం, అధికారంలో ఉండొచ్చు లేకపోవచ్చు, కానీ భగవంతుడు అనేవాడు ఒకడున్నాడు. మీరు నమ్ముకున్న సిద్ధాంతంలో భగవంతుడు ఉన్నాడు, క్రైస్తవ్యం నమ్ముకున్న దాంట్లో దేవుడు ఉన్నాడు. సో ఎవరికి తగ్గ ప్రతిఫలం వాళ్ళకి అనుభవించక తప్పదు. మీ పరంగా కర్మ రిటర్న్ గిఫ్ట్, కర్మ ఎవరిని విడిచిపెట్టదంటారు చూసారు, అది వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు తెలిసి వస్తుంది. సో ఇటు క్రైస్తవ్యంలో ఎవరు చేసుకున్నటువంటి పాపాలకు వారే శిక్ష అనుభవించాలని చెప్పి క్రైస్తవ్యంలో కూడా కనపడుతుంది. సో ఏదైనా సరే తప్పు చేసిన వాడు ఎవడైనా సరే భగవంతుడి ముందు శిక్ష అనుభవించాల్సిందే, మీరు అయినా నేనైనా ఎవరైనా.